ప్రమాదంలో మరణించారు. సో ఇటువంటి వాళ్ళను గుర్తించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది కాబట్టి.
Mahabubabad జిల్లా కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో రైతుల ధాన్యం, మొక్కజొన్న సమస్యలను తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను విస్మరించిందని, ఎన్నికల వాగ్దానాలు అమలు కాలేదని విమర్శించారు. బీఆర్ఎస్ ఒత్తిడితోనే పత్తి కొనుగోలు ప్రకటించిందన్నారు. వర్షాలతో భారీ నష్టం జరిగినా నష్టపరిహారం, పంటల బీమా లేకపోవడాన్ని ఎద్దేవా చేశారు. పాఠశాలల మూసివేత, రోడ్ల పనుల నిలకడపై కూడా ప్రభుత్వాన్ని ఆక్షేపించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం పోయింది. నీ పాలనలో 67,000 మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరంలో తగ్గారు. 1000కి పైగా పాఠశాలలు రేవంత్ పాలనలో మూతబడ్డాయి. ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు ఈ సంవత్సరం ఇప్పటిదాకా పుస్తకాలే రాలే. ఇక నెలైతే ఎగ్జామ్స్, 2 నెలలైతే ఎగ్జామ్స్. ఇవాళటి వరకు ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు పుస్తకాలు కూడా ఇయ్యని చేతగాని విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈయననే విద్యాశాఖ మంత్రి, ఈయననే ముఖ్యమంత్రి. ఇంటర్మీడియట్ పిల్లలకు ఇప్పటికీ పుస్తకాలు కూడా ఇయ్యని చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. పోదామా? ఏ కాలేజీకి పోదాం రేవంత్ రెడ్డి? ఇంటర్మీడియట్ పుస్తకాలు పంపినావా నువ్వు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు సకాలంలో జూన్లోనే పుస్తకాలు ఇచ్చినాం. ఇప్పుడు మనం డిసెంబర్ నెలకు వస్తా ఉన్నాం, ఇప్పటికీ పాఠ్య పుస్తకాలు రాలేదు. ఇది రేవంత్ పాలనలో ఉన్న పరిస్థితి. అదేవిధంగా ఇక దవాఖానా, మా Mahabubabad దవాఖానా, ఆ రోజు కేసీఆర్ గారు ఎంతో ప్రేమతోని మొట్టమొదటి దశలోనే మహబూబాబాద్కు మెడికల్ కాలేజ్ ఇచ్చారు కేసీఆర్ గారు. ఇవాళ మెడికల్ కాలేజీ టీచింగ్ హాస్పిటల్ పనులు ముందుకు పోతలేవు, అక్కడనే ఆగిపోయింది. 500 పడకల ఆసుపత్రి, ఆ పనులు జరుగుతలేవు. డాక్టర్ పోస్టులు 100కు పైగా ఖాళీలు ఉన్నాయి. పేదలకు వైద్యం అందుతలేదు. చివరికి ఎంత